హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Sunitha simple rangoli. వాటి వీడియో వచ్చేసి పుట్టగొడుగులతో చాలా ఫాస్ట్గా చేసుకునే రెసిపీ అండి. నేను పుట్టగొడుగు ముందుగానే అలా కట్ చేసుకుని ఒక ప్యాకెట్ అండి ఇవి. అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, తర్వాత సాల్ట్, గరం మసాలా, పెరుగు మొత్తం కలిపి ఒకేసారి వేసుకొని మిక్స్ చేసుకొని ఒక 10 మినిట్స్ నానబెట్టుకోవాలండి. అలా పెట్టుకోవడం వల్ల బాగా టేస్ట్ ఉంటుంది, త్వరగా అనేది అయిపోయిద్ది. పిల్లల క్యారేజీకి చాలా ఫాస్ట్గా చేయొచ్చండి. ఇవి వచ్చేసి బయట దొరికే పెంచిన పుట్టగొడుగులు అండి. మనకి పల్లెటూరులో అయితే బయట పుట్టల మీద దొరికాయి, చాలా బాగుంటాయి. ఇంకా అవి ఇప్పుడు ఉండవు కాబట్టి బయట దొరికాయి ప్యాకెట్ అండి. ఇవైనా కూడా పర్లేదు, బాగానే ఉంటాయి. నేను చూడండి తిరుమాత పెట్టేసుకున్నాను. దాంట్లో ఆవాలు, కొంచెం పచ్చెనపప్పు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర అవన్నీ వేసుకోవాలండి. తర్వాత మనం ముందుగానే చేసి పెట్టుకున్నాం కదా నానబెట్టుకొని, అవి వేసుకోవాలి. ఒక 10 మినిట్స్ నానబెడితే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి చాలా ఫాస్ట్గా అయిపోయింది కదా. ఇలా మొత్తం అన్ని మసాలా వేసేసాం కాబట్టి నూనె అనేది దీనికి కొంచెం చాలా తక్కువ పట్టిద్దండి. నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. తర్వాత ఏంటంటే లాస్ట్లో మనకు ఒక 10 మినిట్స్ తర్వాత చూడండి నూనె అంతా వదిలేసి ఉంటుంది. ఇది చాలా తక్కువ నూనె పీల్చుకునిద్దండి. కర్రీ కూడా చాలా బాగుంటుంది. మనం లాస్ట్లో ఆ నూనె అంతా వంచేసేసుకొని ఒక దోశల్లోకి వాటిలోకి యూస్ చేసుకోవచ్చు అండి. నేనైతే పక్కన మొత్తం కూర అంతా తీసేసి ఆ నూనె అనేది దోశల్లోకి వాటిలోకి వాడతామండి. కొంచెం మళ్ళీ మీరు చూసుకొని గరం మసాలా ఎక్కువ తినేవాళ్ళైతే కొంచెం వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలకు చూడండి ఒక 10 మినిట్స్లో మీకు కర్రీ అని అయిపోయింది. అలా చేసి పెట్టుకున్నారంటే ముందుగానే పెరుగు, గరం మసాలా అన్నీ వేసుకున్నారంటే ఎంత ఫాస్ట్గా అంటే అంత ఫాస్ట్గా అయిపోయిద్దండి కర్రీ. ఇది పుట్టగొడుగులు కర్రీ అండి. తర్వాత నేను ఏంటంటే నూనె అంతా వంచేసాను. సో మీకు ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ వచ్చి దాన్ని క్లిక్ చేశారు ఫర్దర్గా పెట్టే వీడియోస్ నోటిఫికేషన్కి వస్తాయండి. చూడండి కర్రీ అంతా తీసేసాను. నూనె అనేది అలా మిగిలితే మనం దోశల్లోకి వేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో కలుసుకుందాం. ఉంటా అండి, బాయ్.